నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మానవ అక్రమ రవాణా పైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు ప్రకటించారు. వివరాల్లోకి వెళితే, క్యాపిటల్ ప్రాసిక్యూటర్ మరియు anti human trafficking and migrant smuggling incharge Ahmed Al Kandari గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, మానవ అక్రమ రవాణాలో మెటీరియల్ మరియు నైతికత అనే రెండు అంశాలు ఉన్నాయని వెల్లడించారు. Public Authority for Man Power deputy director Fahad Murad గారి సమక్షంలో కువైట్లోని ఒక టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేరం యొక్క భౌతిక అంశాలు మూడు అంశాలు కలిగి ఉందని చెప్పి ఆయన వివరించాడు. అలాగే స్వాతంత్రం, ఆశ్రయం మరియు అధికారిక స్వాతంత్రం లేదా శక్తి లేదా తంత్రం లేదా భౌతిక మరియు ఆర్థిక ప్రయోజనాలను ఉపయోగించడం వల్ల కలిగే ముప్పుతో సహా చర్యలు ఉన్నాయని చెప్పి, అందులో లైంగిక దోపిడీ, వ్యభిచారం, బలవంతపు శ్రమ వంటి వివిధ రకాల అక్రమ రవాణాకు సంబంధించినవి ఉన్నాయని చెప్పి, నేరస్తుడు తాను నేరం చేస్తున్నానని తెలుసు మరియు అలా చేయాలనే సంకల్పం అతనికి ఉందని చెప్పి నైతిక అంశాన్ని ఎత్తి చూపాడు. మానవ అక్రమ రవాణాకు సంబంధించి 15 ఏళ్ల జైలు శిక్ష వంటి అనేక జరిమానాలు విధిస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. జీవిత ఖైదు లేదా మరణశిక్ష వరకు కేసు తీవ్రతను బట్టి శిక్ష పెరుగుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో మనం ఎక్కువగా చూసుకుంటే మానవ అక్రమ రవాణాకు గురయ్యేది ప్రవాసులే. ప్రవాసులు కువైట్కు వచ్చిన తర్వాత మానవ అక్రమ రవాణాకు గురవుతూ ఉన్నారు. చాలా మంది వ్యభిచారంలోకి దించుతూ ఉన్నారు. వాళ్ళ చేత బలవంతపు శ్రమదోపిడి చేయిస్తూ ఉన్నారు. వాళ్లకు స్వాతంత్రం లేకుండా వాళ్ళను బందీలుగా, బానిసలుగా మారుస్తూ ఉన్నారని చెప్పి, ఇటువంటి వారికి 15 సంవత్సరాల జైలు శిక్ష, జరిమానాలు సరిపోవని చెప్పి, అలాగే కేసు తీవ్రతను బట్టి జీవిత ఖైదు లేదా మరణ శిక్ష కూడా విధిస్తామని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది. కాబట్టి ఎవరైతే కువైట్లో మానవ అక్రమ రవాణాకు పాల్పడుతూ ఉన్నారో వాళ్లకు ఇది ఒక హెచ్చరిక అని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.